ప్రజాస్వామ్యంలో ఓటు చాలా ముఖ్యమని, ఓటుతో మార్పు తేవచ్చని నందిగామ మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు నందిగామ మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు వేసిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ప్రజలు పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యానికి మరింత బలం చేకూర్చాలని కోరారు. ముఖ్యంగా యువతీ యువకులు ఓటు వేయడానికి ఆసక్తి కనబరిచి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరారు. ఎన్నికల దేశ సంరక్షణ కోసం ప్రజాస్వామ్యబద్ధంగా పాలించే నాయకులను ఎన్నుకోవాలని వారు సూచించారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా దేశవ్యాప్తంగా సమగ్రతను కాపాడి అన్ని వర్గాల, కులమతాలు తారతమ్యాలు లేకుండా పాలించే పార్టీలకు అందలం ఎక్కించాలని వారు సూచించారు.
గ్రామంలో 17వ లోక్సభ ఎలక్షన్ సందర్భంగా ప్రశాంతంగా జరుగుతున్న సందర్భంగా మేమందరం కూడా గవర్నమెంట్ వారికి సహకరించి మరియు ఓటర్లు కూడా మా ఓటర్లు అందరూ ఉత్తేజంగా అందరూ కూడా వచ్చి చేస్తున్నందుకు సంతోషము. మరియు మేమందరం కూడా వాళ్ళందరికీ సహకరించి ఓటు వేపిస్తున్నాము. అందరు కూడా ఊరూర్లు రావాలని మేము కోరుకుంటున్నాం.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మరి ఇప్పటికి 16, 17వ ఎన్నిక. మరి నందిగామలో ప్రశాంతంగా ఈ ఎంపీ ఎలక్షన్లు జరగడము సంతోషకరం. అదేవిధంగా ప్రజలకు కూడా మేము సహకారము ఖచ్చితంగా ఉన్నది. అదేవిధంగా వాళ్ళకు కూడా మేము సహకరిస్తాం కాబట్టి
ఉండకూడదు అట్లా పక్క జరుగు. నీళ్ళు తాగాక పక్క జరుగు, నువ్వు ఉండొద్దు అట్లా.
ఈరోజు ప్రశాంతంగా కూడా నందిగామ మండలంలో మరి పోలింగ్, ఎంపీ గారి పోలింగ్ నడుస్తూ ఉన్నది. మరి ఈ ఎలక్షన్లు కాంగ్రెస్ గెలుపు పక్కా తథ్యం కనుక మరి ఓటర్స్ కూడా అందరూ ఓటర్స్ కూడా మరి వాళ్ళంతా చేతి గుర్తు చేతి గుర్తు అంటా ఉన్నారు. మరి ఆ భగవంతుడు 100% వంశాన గెలుస్తాడు కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తాం కాబట్టి ఈరోజు చాలా సంతోషకరమైన
నీ లీడ్ ఎంతనో చెప్పు.
ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది అందరి సహకారంతో ఈ ఎలక్షన్ మంచి జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు.
మీటింగ్.
లోక్సభ ఎలక్షన్ 17వ ఎలక్షన్ ఇక్కడ నందిగామ ప్రజలు ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. నందిగామలో ఏ పార్టీలైనా సరే ప్రశాంతంగా ఎప్పుడు ఎలక్షన్ జరుగుతుంది.